మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్ ఫేమ్ సంగీత్ శోభన్ హీరోగా నటించిన 'గ్యాంబ్లర్స్' చిత్రం జూన్ 6న విడుదల కానుంది. కేఎస్కే చైతన్య దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం మిస్టరీ ఎంటర్టైనర్గా ఉంటుందని దర్శకుడు తెలిపారు. మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్ చిత్రాల ఫేమ్ సంగీత్ శోభన్ హీరోగా రూపొందిన చిత్రం గ్యాంబ్లర్స్. కేఎస్కే చైతన్య దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రశాంతి చారులింగ హీరోయిన్గా, రాకింగ్ రాకేష్ ముఖ్యపాత్రలో నటించారు. సునీత, రాజ్కుమార్ బృందావనం నిర్మించారు. నిర్మాణానంతర పనులు తుది దశకు చేరుకున్న ఈ చిత్రాన్ని జూన్ 6న విడుదల చేయనున్నట్లు ప్రకటించి, సంగీత్ ఫస్ట లుక్ను విడుదల చేశారు. కేఎస్కే చైతన్య మాట్లాడుతూ, మిస్టరీ ఎంటర్టైనర్గా రూపొందిన చిత్రం గ్యాంబ్లర్స్. థ్రిల్లింగ్ అంశాలు, ట్విస్ట్లు ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తాయి. సంగీత్ నటనలోని మరో కోణాన్ని ఆవిష్కరించేలా ఈ చిత్రం ఉంటుంది అన్నారు. కొత్త కాన్సెప్ట్తో పూర్తి థ్రిల్లింగ్ అంశాలతో రూపొందిన మా సినిమా అలరిస్తుందనే నమ్మకం ఉంది అని సునీత, రాజ్కుమార్ తెలిపారు. చివరగా, గ్యాంబ్లర్స్ సినిమా థ్రిల్లింగ్ అంశాలతో ప్రేక్షకులను అలరించనుందని దర్శకుడు, నిర్మాతలు ఆశాభావం వ్యక్తం చేశారు. జూన్ 6 వరకు వేచి చూద్దాం.